మాజీ ఐఏఎస్ పివిఎస్ శర్మ గారు ప్రభుత్వం మీద తాను చేసే విమర్శలు, పాలకుల వ్యవహార శైలి మీద తాను చేసే విమర్శలు, ఇవన్నీ కూడా చాలా సూటిగా స్పష్టంగా పాలకులకు తగులుతూ ఉంటాయి, జనానికి కూడా అర్థమవుతూ ఉంటాయి. ఆయన చాలా పంచులు సెటైర్లు వేస్తూ ఉంటారు. నిన్నటికి నేను ఒక ట్వీట్ చూసాం, అబద్ధపు అంతర్జాతీయ అవార్డుల ప్రదానోత్సవం అని చెప్పి చంద్రబాబు గారికి ఏ అవార్డు, డిప్యూటీ సీఎంకి ఒక అవార్డు, నారా లోకేష్ గారికి ఏం అవార్డు, వంగలపూడి అనిత మేడం గారికి ఏం అవార్డు, ఈ విధంగా చెప్పుకుంటూ పోయారు కదా. తాజా తాజాగా ఆయన ఒక ట్వీట్ చేశారు. ఆయన ట్వీట్ ఏంటి అంటే, మనం చదువుతూ ఉంటాం కదా తెలుగు భాషలో వ్యతిరేక పదాలని చిన్నప్పుడు రాసుకోకుండా ఉండ్రి, నిజం అంటే అబద్ధం అని, నిజం అంటే అబద్ధం, తూర్పు అంటే వ్యతిరేక పదాలు, అంటే ఒక పదానికి పూర్తిగా వ్యతిరేకం. ఆ విధంగా తెలుగు భాషలో వ్యతిరేక పదాలు ఏపీ రాజకీయ నాయకులకు ఎలా మ్యాచ్ అవుతాయో చూద్దామని చెప్పి, తెలుగు భాషలో వ్యతిరేక పదాలట ఏపీ రాజకీయ నాయకులకు ఎలా మ్యాచ్ అవుతాయి వ్యతిరేక పదాలు. ఇప్పుడు సత్యం అనే ఒక పదం అనుకో, వ్యతిరేక పదం ఏంది? అసత్యం. ఇప్పుడు సత్యం అనే పదానికి వ్యతిరేక పదం తెలుగు రాజకీయాల్లో ఏ నాయకుడికి సెట్ అవుతుంది అన్నది. ఇప్పుడు సత్యం ట్రూత్, దానికి వ్యతిరేక పదం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారు అంట. నిలకడ అంటే స్టెబిలిటీ, దానికి వ్యతిరేక పదం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో డిప్యూటీ సీఎంగా ఉన్న జనసేన అధ్యక్షుడట. నిలకడకు వ్యతిరేక పదం అంటే ఆయన. సత్యానికి వ్యతిరేక పదం అంటే సీఎం గారట చంద్రబాబు గారు. నిరాడంబరత అంటే హ్యూమిలిటీ అంటారు కదా, నిరాడంబరతకు వ్యతిరేక పదం నారా లోకేష్ గారట. కార్యదక్షత అంటే ఎఫిషియంట్ అంటారు కదా, దానికి కార్యదక్షతకు వ్యతిరేక పదం వంగలపూడి అనిత గారట. మృదువు అంటే సాఫ్ట్కి వ్యతిరేక పదం అచ్చెన్నాయుడు గారట. మర్యాద అంటే పొలైట్నెస్కి వ్యతిరేక పదం జేసీ దివాకర్ రెడ్డి, బహుశా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి పేరు రాసేసి దివాకర్ రెడ్డి అని పెట్టారేమో, ఎందుకంటే పాపం దివాకర్ రెడ్డి గారు పెద్ద ఇప్పుడు రాజకీయాల్లో యాక్టివ్గానూ లేరు కదా. బహుశా ఇక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి అని పెట్టేదేమన్నా దివాకర్ రెడ్డి పెట్టారేమో తెలియదు, కానీ ఈయనైతే మర్యాద అంటే పొలైట్కి వ్యతిరేక పదం జేసీ దివాకర్ రెడ్డి అని పెట్టారు. వాస్తవాలు ఫ్యాక్ట్స్, దానికి వ్యతిరేక పదం పయ్యావుల కేశవ్ గారట. తెలివితేటలు అంటే ఇంటెలిజెంట్, దానికి వ్యతిరేక పదం మంత్రి సత్యకుమార్ గారట. నిజంగానే ఐఏఎస్ తెలివితేటలు భలే భలే ఉపయోగిస్తున్నారే. ఇక్కడ చూడండి, తెలుగు భాషలో వ్యతిరేక పదాలు ఏ రాజకీయ నాయకుడికి ఏది సెట్ అవుతుంది అని మాత్రం ఫుల్ వైరల్ అవుతున్నాయి స్క్రీన్ షాట్లు.